హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో నేను గుడ్డు కారం రెసిపీని ప్రిపేర్ చేస్తున్నాను. చాలా సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పది నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఫస్ట్ అయితే దీనికోసం మూడు కోడిగుడ్లను అయితే ఉడికించాను. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక ఇంచు దాల్చిన చెక్కని, అలాగే రెండు మొగ్గల్ని, ఒక చిన్న యాలుక్కాయని వేసుకున్నాను. ఇంకా ఒక స్పూన్ ఎండు కొబ్బరి ముక్కల్ని కూడా వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక వన్ మినిట్ అయితే ఫ్రై చేశాను. ఇంకా దీనిలోకి రెండు స్పూన్ల ధనియాలను కూడా యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ అయితే ఫ్రై చేసుకుందాము. మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇంకా అర స్పూన్ జీలకర్రని, అలాగే రెండు స్పూన్లమైన నువ్వుల్ని కూడా యాడ్ చేసుకునేసి ఫ్రై చేస్తున్నాను. మీరు నువ్వులకు బదులు పల్లీలను కూడా అయితే యూజ్ చేసుకోవచ్చు. ఈ నువ్వులు చిట్పట్లాడేంత వరకు ఫ్రై చేశాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేద్దాము. ఇవి బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకునేసి దీనికి ఇంకా నాలుగు వెల్లుల్లి రెమ్మల్ని, అలాగే రుచికి సరిపడా ఉప్పుని, కొద్దిగా పసుపుని, రెండు స్పూన్ల కారంని వేసుకుని మెత్తగా అయితే గ్రైండ్ చేశాను. ఇప్పుడు దీన్ని అయితే వేరొక గిన్నెలోకి తీసుకొని ఇదే మిక్సీ జార్లోకి ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేస్తున్నాను. దీన్ని కూడా అయితే కొంచెం కోర్స్గా అయితే బ్లెండ్ చేసుకుందాము. జస్ట్ ఒక పల్స్ ఇస్తే సరిపోతుంది. ఆ తర్వాత మనం ఉడికించుకున్న కోడిగుడ్లను తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఘాట్లు అయితే పెట్టుకొని పక్కన పెట్టేద్దాము. అయితే స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని మనం ఉడికించుకున్న కోడిగుడ్లను అయితే వేసుకుందాము. దీనికి కొద్దిగా ఉప్పుని, పసుపుని, కారంని యాడ్ చేసుకునేసి మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే ఈ కోడిగుడ్లు అయితే గట్టిగా అయిపోతాయి. అందుకని ఇక్కడైతే నేను మంటను లో ఫ్లేమ్లో పెట్టుకునేసి ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ అయితే ఫ్రై చేశాను. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇవి మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని వేరొక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి ఒక పచ్చిమిర్చి నిలువుగా కట్ చేసుకొని యాడ్ చేశాను. రెమ్మల కరివేపాకును వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక వన్ మినిట్ ఫ్రై చేశాక మనం మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ మిశ్రమాన్ని కూడా వేసుకొని మరో టూ మినిట్స్ అయితే మగ్గించుకుందాము. ఆ తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేశాను. ఇంకా ఆ తర్వాత దీనిలోకి మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్న ఎగ్స్ను వేసుకునేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక త్రీ మినిట్స్ ఫ్రై చేశాక దీనిలోకి మనం మిక్సీ పట్టుకున్న మసాలా కారం అయితే ఉంది కదా, ఇప్పుడైతే దీన్ని కూడా యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసుకునేసి మరో ఫైవ్ మినిట్స్ అయితే మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ ఎగ్ కారం అయితే మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత దీనిలోకి కొద్దిగా కొత్తిమీరను కూడా అయితే పైనుంచి చల్లుకుందాము. ఇంతే అండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేశాం కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనము ఈ కొత్తిమీర వేసుకున్నాక జస్ట్ ఒక నిమిషం సేపు మగ్గించుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో ఏమీ కూరగాయలు లేనప్పుడు ఇలా సులభంగా కోడిగుడ్లతో అయితే కారం అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చితే please like, share and subscribe. Bye bye.